జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం 41వ సర్గలో ఉన్నాం. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత ఒక 2 నెలల పాటు ఉండిపోయిన వానరులని రాక్షసులని మర్యాదలు చేసి సన్మానించి సత్కరించి శ్రీరామచంద్రుడు పంపించారు. వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా శ్రీరామచంద్రుడిని వదిలిపెట్టలేక దిగులుతో తమ తమ ప్రాంతాలకు వెళ్ళడం 40వ సర్గలో కనిపిస్తుంది. 41వ సర్గ. శ్రీరాముడు భల్లూక వానర రాక్షసులను పంపేసి సోదరులతో సుఖవంతుడై ఆనందించెను. అతను సోదరులతో కూర్చునుండగా అపరాహ్న సమయమందు ఆకాశం నుండి మధురమైన వాక్కు వినిపించింది. సౌమ్యుడా శ్రీరామ, నన్ను అనుగ్రహపూర్వకంగా చూడు. ఓ ప్రభు, నేను కుబేరుని భవనాన్ని నుండి వచ్చిన పుష్పక విమానమును అని తెలుసుకొనుము. శ్రీరామ, నీ ఆజ్ఞ ప్రకారము నేను కుబేరుని సేవించడానికి అతని భవనానికి వెళ్ళాను. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి పుష్పక విమానం దిగాక పుష్పక విమానాన్ని కుబేరుడి దగ్గరికి పంపించేశాడు. అయితే కుబేరుడు నాతో ఇలా అన్నాడు, మహాత్ముడైన శ్రీరాముడు రావణుణ్ణి యుద్ధంలో చంపి నిన్ను జయించుకొన్నాడు. దురాత్ముడైన ఆ రావణుడు, అతని పరివారము, పుత్రులు, బంధువులు అందరూ చంపబడుట చేత నేను కూడా సంతోషిస్తున్నాను. పరమాత్ముడైన శ్రీరాముడు లంకలో నిన్ను జయించుకొన్నాడు. అందువలన ఓ పుష్పక విమానమా, నీవు ఆ శ్రీరాముని దగ్గరే ఉండుము. నేను నిన్ను ఆజ్ఞాపించుతున్నాను, నీవు లోకములనన్నింటినీ నడిపించే ఆ శ్రీరాముణ్ణి మోయవలను. ఇది నా కోరిక. అందుచేత ఏమాత్రము మనస్తాపం లేక వెళ్ళి శ్రీరాముని దగ్గరికి వెళ్ళుము అని కుబేరుడు నాతో చెప్పారు. నేను మహాత్ముడైన కుబేరుని ఆజ్ఞను అనుసరించి నీ వద్దకు వచ్చినాను. ఏమాత్రము సందేహం లేనివాడవై నన్ను స్వీకరించుము. కుబేరుని ఆజ్ఞ చేత ఏ భూతములు కూడా నన్ను ఎదిరింపజాలవు. నేనిప్పుడు నీ ఆజ్ఞను అనుసరించి ప్రభావంతో సంచరించగలను అని పుష్పక విమానం చెప్పింది. శ్రీరాముడు మరల వెనక్కి వచ్చిన పుష్పక విమానం మాట విని, పలికిన మాటలు విని దాన్ని చూసి, ఓ పుష్పక విమానమా, అట్లయితే నీకు స్వాగతమగ్గుగాక. కుబేరుడు అంగీకరించినాడు కాన నేను నిన్ను ఉపయోగించుకొన్నను, మా నడవడికలో ఎలాంటి తప్పు ఉండదు అని ఆ పుష్పకమును లాజలతోనూ పువ్వులతోనూ ధూపములతోనూ సువాసన ద్రవ్యాలతోనూ పూజించి, నీవు వెళ్ళుము, నేనెప్పుడు స్మరింతునో అప్పుడు రమ్ము. సౌమ్య, సిద్ధుల సంచారమునకు అడ్డము తగలద్దు.
యథేష్టముగా దిక్కులందు సంచరించుతున్న నీకు ఏ అడ్డు లేకుండుగాక అని పలికారు శ్రీరాముడు. శ్రీరాముని చేత పూజించబడి నా ఆ పుష్పక విమానము అట్లే అగ్గుగాక అని పలికి ఆ ప్రదేశము నుండి తనకిష్టమైన దిక్కునకు వెళ్ళెను. పుణ్యస్వరూపమైన ఆ పుష్పక విమానము అంతర్ధానము చెందుట చూసి భరతుడు అంజలి ఘటించి శ్రీరామునితో ఇలా పలికారు. ఓ వీరుడా, దేవతా స్వరూపుడవైన నీవు పరిపాలిస్తుంటే మనుష్య భిన్నములైన ప్రాణులు కూడా మాటి మాటికి మాటలాడుతూ కనబడుతున్నాయి. ఎందుకంటే పుష్పక విమానం అది దానికి నిజానికి మాటలు ఉండవు, కానీ శ్రీరాముడి పరిపాలనలో పుష్పక విమానం కూడా మాట్లాడుతుంది. అందుకని మనుష్యుల కంటే భిన్నమైన ప్రాణులు కూడా మాటి మాటికి మాట్లాడుతూ కనబడుతున్నాయి. శ్రీరామ, నువ్వు రాజ్యానికి వచ్చి ఒక మాసం కంటే ఎక్కువే అయింది. మర్త్యులలో అంటే మానవులలో అనారోగ్యం అనేది లేదు, జీర్ణమైపోయిన ప్రాణాలకు మృత్యువు రావడం అనేది లేదు, స్త్రీలు రోగం లేని సంతానాన్ని కంటున్నారు, పురుషులు శరీర సౌష్ఠవంతో ఉన్నారు, పురమునందు నివసించుతున్న జనులు చాలా సంతోషంగా ఉన్నారు, మేఘము యుక్త కాలమునందు అమృతం లాంటి ఉదకాన్ని వర్షిస్తోంది, వాయువులు కూడా స్పర్శకు సుఖకరములై మంగళప్రదములై వీచుతున్నవి. నరులకు ప్రభు అయిన ఓ రాజా, మాకు చిరకాలము ఇట్టి రాజు ఉండుగాక అని పురములో నివసించువారు గ్రామ నివాసులైన ప్రజలు కూడా అనుకొంచున్నారు అని భరతుడు శ్రీరాముడితో పలికిన మధురములైన ఈ మాటలు విని రాజశ్రేష్ఠుడైన శ్రీరాముడు చాలా సంతోషించారు. శ్రీమద్ రామాయణమందలి ఉత్తరకాండలోని 41వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.